హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాప్ వచ్చి చీరాల హస్తినాపురం దగ్గర రోడ్డు పక్కనేనండి మన షాపు. ఈ రోజు మన దగ్గర చూపిస్తున్న మోడల్స్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. ఈ రోజు నేను చూపిస్తుంది ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ బై మంగళగిరి పట్టు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, జెరీ లైన్స్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇట్లా కటారీ వస్తుందండి. ఇది బాడీ అంతా కటారీ త్రీ కలర్ షేడ్ గా వస్తుంది. ఇవి ఇప్పుడే కొత్తగా వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి వైలెట్ కలర్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక లైట్ కలర్, ఇది ఒక పేస్టల్ కలర్, చాలా బాగుంది, డిఫరెంట్ కలర్. దీనికి చాక్లెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి రాణి పింక్ పింక్ షేడ్ లో ఉంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది శారీ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కి రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ మంగళగిరి పట్టు శారీస్ అంటేనే చాలా వెయిట్ లెస్ గా ఉంటాయి, చాలా కంఫర్ట్ గా ఉంటాయి, చాలా లైట్ వెయిట్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసి రాణి కలర్ కి చాక్లెట్ కలర్ బ్లౌజ్. ఇవి కటారీలో అయితే ఇదే ఫస్ట్ మగ్గం మీద వచ్చినాయి అండి. ఒక ఐదారు కలర్స్ ఉంటేనే చూపిస్తున్నాను. ఈ కటారీ శారీస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే ప్లెయిన్స్ కూడా నేను కలిపి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఓన్లీ ప్లెయిన్ మంగళగిరి హ్యాండ్లూమ్ మీదే ప్లెయిన్ శారీస్ అన్నమాట ఇవి. ఇవి వచ్చేసి పాట్నా కలర్స్, బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది, సెల్ఫ్ కలర్స్ వస్తాయి. అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి లైట్ పిస్తా గ్రీన్ కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్. అన్ని పేస్టల్ కలర్స్, చాలా డిఫరెంట్ కలర్స్ గా ఉన్నాయి ఈ సారీ. వచ్చేసి ఎల్లోకి రత్నావళి. ఇది వచ్చేసి రత్నావళి సెల్ఫ్ కలర్. వీటికి బ్లౌజ్ పళ్ళు మొత్తం ఒకే కలర్ వస్తుంది. ఇది మెంతి ఎల్లో షేడ్ కి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వచ్చేసి కల్నాత, కనకాంబరంలోనే కల్నాత షేడ్. ఈ కలర్ వచ్చి నేరేడు పండు కలరు.
ఇది చిలక పచ్చ కలర్ కి సంపంగి కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి లెనిన్ కాటన్ లోనే బుటాస్ అండి. ఇవి కింద కడ్డీ బార్డర్ వస్తుంది, కింద పైన చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది శారీ అంతా ఇట్లా బుటాలు వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇట్లా పళ్ళు లైన్స్ పళ్ళు వచ్చి మధ్యలో బుటాలు వచ్చినాయి. శారీ అంతా ఇలా వస్తుంది. శారీ అంతా ఇట్లా బుటాలు వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలరే బ్లౌజ్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఇలా బుటాలు వచ్చినాయి. ఈ సమ్మర్ కి లెనిన్ కాటన్ చాలా మంది అడుగుతున్నారు. చాలా మెత్తగా కంఫర్ట్ గా ఉంటుంది. వీటికైతే గంజి అయితే అవసరం లేదు. ఇందులో కలర్స్ చూపిస్తాను. చిలక పచ్చకి రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది. అన్ని పేస్టల్ కలర్స్. ఇది వచ్చేసి లైట్ లక్స్ గ్రీన్, బాగుంది, చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ. ప్యూర్ కాటన్ అయితే గంజి పెట్టాలి, పద్దాకి ఇస్త్రీ చేయించాలండి. వీటికైతే అవసరం లేదు, మెత్తగా కంఫర్ట్ గా ఉంటది ఈ ఎండలకి. ఈ కలర్ చూడండి, ఇది ఒక లైట్ కనకాంబరం కలర్. ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇది వచ్చి చిలక పచ్చ చీర, చిలక పచ్చకి రాణి కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ అడ్రస్ కొరియర్ వేస్తాము. దీని కాస్ట్ వచ్చి nine fifty rupees, A P Telangana free shipping పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ మీద కింద పైన ప్రింట్ వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ లాగా ప్రింట్, మధ్యలో కూడా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా ప్రింట్ వస్తుంది. ఇలా శారీ అంతా మొత్తం రన్నింగ్ ఇట్లానే ఇస్తాడు. మధ్యలో పెద్ద పెద్ద లోటస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి రిచ్ లైన్స్ పళ్ళు వస్తుంది. చిలక పచ్చ చీరకి చంద్రకాంత్ కలర్ బ్లౌజ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి చంద్రకాంత్ కలర్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి కనకాంబరానికి రెడ్ కలర్ ప్రింట్ వేశారు. ఇది వచ్చేసి వైట్, వైట్ కి రెడ్. చిలక పచ్చకి లావెండర్ కలర్ వేశారు. ఇవి కొన్ని బోర్డర్ అన్ని కలిసి ఉన్నాయండి. అవి ఇవి కలిపి పెట్టేస్తున్నాను నేను వీడియో.
గ్రీన్ కలర్ చూడండి, చాక్లెట్ కి రత్నావళి కలర్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్, గ్రీన్ కలర్, ఏ కలర్ కా కలర్ డిఫరెంట్ కలర్స్, బోర్డర్లు కూడా మారినాయి ప్రింట్స్. ఈ కలర్ వచ్చి లేవండర్ కలర్ కి వైలెట్ కలర్ ప్రింట్ వేశారు. ఇది వచ్చేసి నెమలి పించానికి గ్రే కలర్ ప్రింట్ వేశారు. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లో, ఇది వచ్చేసి గ్రే కలర్. ఇవి వచ్చేసి డిఫరెంట్ ప్రింట్స్ అండి. కింద పైన హాఫ్ అండ్ హాఫ్ లాగా ప్రింట్స్ వస్తున్నాయి. ఫుల్ ప్రింట్ అంత ముందు చూపించాం కదా, ఇప్పుడు ఈ డిఫరెంట్ గా వేపించాము హాఫ్ అండ్ హాఫ్ లాగా ప్రింట్. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ అండి. ఈ సమ్మర్ కి ప్యూర్ కాటన్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, అందుకే నేను కొన్ని శారీస్ అయితే తెప్పించి వీడియో తీస్తున్నాను. ఇవి చూడండి, చాలా క్లాత్ అయితే చాలా మెత్తగా బాగుంది, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి పళ్ళు. శారీ కలర్ వచ్చేసి లైట్ గ్రే కి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ వైట్ వచ్చింది, వైట్ మీద ఈ బ్లాక్ డిజైన్ గా వచ్చింది ఇలా బ్లౌజ్. శారీ అంతా ఇంక ఇట్లానే సేమ్ బార్కి మొత్తం రన్నింగ్ ఇలాగే వచ్చేసింది శారీ డిజైన్ అంతా. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఈ కలర్ రాణి కలర్ కి రత్నావళి కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి రత్నావళికి వైలెట్ కలర్ బార్డర్ వచ్చేసి ఎల్లోకి రెడ్ కలర్, చిలక పచ్చకి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇది డిజైన్ మారిని అండి. ఇది కింద డాన్సింగ్ గర్ల్స్ లాగా డిఫరెంట్ బార్డర్ వచ్చింది. ఇది మళ్ళీ ఇది ఒక కలర్, ఇది కలర్ లక్స్ గ్రీన్, ఇది వచ్చేసి చంద్రకాంత్ కలర్. ఇవి ఈ సమ్మర్ కి ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. ఇందులో మిక్సింగ్ ఏమి ఉండదు, అచ్చంగా ప్యూర్ కాటన్. దీని కాస్ట్ వచ్చేసి six fifty rupees, A P Telangana free shipping. Next model వచ్చేసి లెహంగా సెట్స్. ఇవి ఆల్ ఓవర్ లెహంగా, లంగా అంతా బుటీస్ వస్తాయి. బార్డర్ వచ్చేసి కుప్పడం బార్డర్ వస్తుంది.
చాలా మంది లెహంగా సెట్లు ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు, అందుకే వీడియో పెడుతున్నాను నేను. ఇవి ఓన్లీ లెహంగాసే చూపిస్తున్నాను. ఎవరికన్నా వీటికి ఓణి కూడా కావాలంటే మాత్రం నేను దీనికి ఓణి మ్యాచింగ్ చేసి మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఓన్లీ లెహంగా సెట్లే చూపిస్తున్నాను, ఓన్లీ లంగా జాకెట్లే. లంగా jacket four and half metre వస్తుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్, వైలెట్ కి రెడ్ కలర్ వచ్చింది. ఇవే లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకుంటున్నారు. చంద్రకాంత్కి వచ్చేసి లక్స్ గ్రీన్. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి లెహంగాస్ లో. మీకు ఓణి కూడా మ్యాచింగ్ చేసి ఇవ్వమంటే మీకు నచ్చిన లంగాకి ఓణి కూడా మ్యాచింగ్ చేసిస్తాము. ఇది వచ్చేసి గ్రే కి లక్స్ గ్రీన్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి రత్నావళికి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. చిలక పచ్చకి రెడ్ కలర్. ఇది వచ్చేసి నల్ల పచ్చకి రాణి కలర్. ఇది వచ్చేసి దమయంతి పచ్చ. ఇది వచ్చేసి డార్క్ గ్రే కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ వైలెట్ కి లక్స్ గ్రీన్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది మ్యాచింగ్ అయితే. ఇది వచ్చేసి రత్నావళికి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ కి బ్లాక్. ఇది ఒక పేస్టల్ లైట్ పిస్తా గ్రీన్ కి రాణి కలర్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ కి రాణి కలర్. ఈ కలర్స్ అయితే చాలా కలర్స్ చూపించానండి. మీకు ఏదైనా నచ్చిన కలర్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు ఓన్లీ లెహంగా కావాలన్నా, లంగా జాకెట్ వర్క్ అయినా, ఓన్లీ కూడా మ్యాచింగ్ చేసి ఇవ్వాలన్నా ఇస్తాము. ఓన్లీ లెహంగా వర్క్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.